కూడా తెలియకుండా నువ్వు ఏ విధంగా శాసనసభ్యుడిగా పనిచేసావని చెప్పి ఈ జోగి రమేష్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా నూజివీడు వెళ్ళడం రోడ్డు, నిన్ను ఒకటే అడుగుతా ఉన్నా, పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, కనీసం నియోజకవర్గంలో నూజివీడు వెళ్ళడం రోడ్డు టెండర్ అయింది, ఆ యొక్క రోడ్డుని నిన్న శంకుస్థాపన చేయడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బుడమేరు గురించి మాట్లాడావు. బుడమేరు ముప్పు వలన ఎక్కడైతే ఈ యొక్క కట్టలు తెగి నష్టం జరిగిందో ఆ యొక్క వర్కులన్నింటిని కూడా టెండర్లు పిలవటం, ఆ వర్కులన్నింటిని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. నీకు సోయి లేకుండా నువ్వేదో రాజకీయ మనుగడ కోసం, నీ యొక్క రాజకీయ విరుగుడి ఉనికి కోసం నువ్వు నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉన్నావు. ఇకనైనా పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా మంత్రిగా పని క్వశ్చన్కి కూడా నీకు తేడా తెలీదు. ఇలాంటి వాడివి పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఏ ఏ విధంగా పనిచేసావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు ఏవైతే ఈ రోజున మాట్లాడావో అవన్నీ కూడా అవాస్తవాలు. నీ యొక్క రాజకీయ మనుగడ కోసం ఏదో విధంగా నీ యొక్క ఎమ్మెల్యే గారి మీద ఒక బురద చల్లాలి, ఆయనకి ఏదో విధంగా ఈ యొక్క అవినీతి మరకలు అంటియాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ యొక్క చీప్ ట్రిక్స్ని, నీ యొక్క ఎత్తుగడల్ని ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలు విజ్ఞత కలిగిన వాళ్ళు నువ్వు చేసే ఎత్తుగడల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.